మనం విజయవాడలో పరిస్థితి గత నాలుగు రోజులుగా చూస్తున్నాం. ఎంత దయనీయ పరిస్థితి, ఎటువంటి సిచ్యువేషన్లో వాళ్ళు ఉన్నారో. ఇక ముంపు బాధితుల పరిస్థితి అయితే కన్నీటి గాథ అని చెప్పొచ్చు. ఎవరిని కదిలించినా కూడా కన్నీళ్లే వస్తున్నాయి. ఆహారం, మందుల కోసం ఎదురు చూస్తున్నటువంటి పరిస్థితి ఉంది. అయితే సహాయక చర్యలు కొనసాగుతున్నాయి. కానీ మారుమూలగా ఉన్నటువంటి కొన్ని ప్రాంతాలకు వెళ్ళలేనటువంటి సిచ్యువేషన్, వరదతో వెళ్ళలేనటువంటి పరిస్థితి అక్కడ ఉన్నటువంటి క్రమం అయితే మనకు కనిపిస్తోంది. ఎప్పుడు మా కష్టం తీరుతుంది, మాకు దైనందిన జీవితం రెగ్యులర్గా ఎప్పుడు మళ్ళీ స్టార్ట్ అవుతుంది అని చెప్పేసి వాళ్ళు ఎదురు చూస్తున్నటువంటి పరిస్థితి, దీన పరిస్థితి అయితే ఉంది. మరోవైపు మళ్ళీ వర్షాలు పడుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తోంది. ఏంటి వాళ్ళ సిచ్యువేషన్ ఏంటి అనేది మాట్లాడదాం. గెస్టులు రెడీగా ఉన్నారు. మల్లెల లింగారెడ్డి గారు మాజీ ఎమ్మెల్యే టీడీపీ నుంచి, షేక్ బాజీ గారు కాంగ్రెస్ సీనియర్ నాయకులు, పెంటపాటి పుల్లారావు గారు ప్రముఖ విశ్లేషకులు. నమస్తే అండి, welcome to the debate. Lingareddy గారు నమస్తే అండి.
నమస్తే
విజయవాడ పరిస్థితి చూస్తూనే ఉన్నాం గత నాలుగు రోజులుగా. మాట్లాడదామంటే మాటలు రానటువంటి సిచ్యువేషన్. ప్రతిరోజు కూడా అంటే వాళ్ళ ఆవేదన చూస్తుంటే చిన్న పిల్లలు, తల్లుల కోసం ఎదురు చూస్తున్న పిల్లలు, ఒకవైపు తిండి కోసం ఎదురు చూస్తున్న రోగులు, వృద్ధులు, సహాయక చర్యలు కొనసాగట్లేదు అని చెప్పట్లేదు, అక్కడ ప్రభుత్వం అలర్ట్గా లేదు ప్రస్తుతానికి అని చెప్పేసి అయితే అనట్లేదు. కాకపోతే ఇంకా స్టిల్ ఎదురు చూస్తున్నటువంటి వాళ్ళ పరిస్థితికి సంబంధించి మీరేం చెబుతారు? ఎలా సహాయక చర్యలు కొనసాగుతున్నాయి? మరోవైపు మళ్ళీ వర్షం వచ్చే సూచన ఉంది అని చెప్పేసి వాతావరణ శాఖ చెబుతోంది. ఏంటి?
అంటే మీకు, బాజీ గారికి, పుల్లారావు గారికి, వీక్షకులకి అందరికీ నమస్కారం.
నమస్తే అండి.
చాలా బాధాకరమైన విషయం మనము చూస్తున్నాం. కరువు కరువు వస్తే పంటలు పండవు, ఆర్థికంగా ఇబ్బందులు వస్తాయి, పనులు ఉండవు, అన్నీ అది ఒక ఆదాయానికి, తర్వాత పంటల యొక్క పరిస్థితికి సంబంధించిన విషయం. కానీ వరదలు వచ్చినప్పుడు ఏమవుతుందంటే ఉన్నటువంటి ఆస్తులు కానీ, ప్రకృతి వనరులు కానీ, లేకపోతే వ్యక్తిగత ఆస్తులు కానీ, ప్రభుత్వ ఆస్తులు కానీ, ఇవన్నీ కూడా ధ్వంసమైపోయేటువంటి పరిస్థితి. ముఖ్యంగా కమ్యూనికేషన్ వ్యవస్థ, రోడ్లు, కరెంటు, మరి ఈ ఫోన్లు పనిచేయడము, ఇవన్నీ ధ్వంసమైపోతాయి. తర్వాత ప్రభుత్వం దగ్గర డబ్బున్న ప్రభుత్వం వ్యవస్థ సమర్థవంతంగా పనిచేసినా కూడా వాళ్ళు ఆహారం అయితే ఎక్కడో చోట తయారు చేస్తారు, కొంటారు, చేస్తారు. కానీ అది చేర్చే మార్గం అనేది లేకపోయినప్పుడు అది చాలా బాధాకరమైన విషయం. ఇంకోటి ఏంటంటే ముందే ఇప్పుడు దాదాపు కొద్ది రోజులు చలికాలం ప్రారంభమవుతుంది. అంటే ఈ దోమల సీజన్ లోనే ఈ వరదలు వచ్చినాయి. అంటే ఒకవైపు దోమల సీజన్, ఇంకొక వైపు వరదలు. ఈ మురికి, ఈ తేమ బురదకు మొత్తం అంతా కూడా ఆరోగ్యానికి సంబంధించినటువంటి విషయంలో చాలా ఇబ్బందులు వస్తాయి. మామూలుగానే వరదలు లేకపోయినా ఇబ్బందులు ఉంటాయి, దాని పేట్లు ఈ ఇబ్బందులు వస్తున్నాయి. వైరల్ ఫీవర్స్ కానీ, ఇప్పుడు మనము వాళ్ళకు ఇవి తిండి సంబంధించినటువంటి వస్తువులు ఇచ్చినా కూడా వంట చేసుకునేటువంటి పరిస్థితి లేదు. ఆహార పొట్లాలు కొన్ని చోట్లకు చేరుతాయి, కొన్ని చోట్లకు చేరవు, మందులు కావాలా
ఇప్పుడు ఎక్కడ చూసినా కూడా పిల్లలు పెద్దలు అని తేడా లేకుండా ఫ్లూతో ఇబ్బంది పడుతున్నటువంటి సిచ్యువేషన్ ఆ సీజన్ కూడా
ఉంది. ఇప్పుడు ఉదాహరణకు షుగర్ పేషెంట్లు ఉంటారు, బీపీ పేషెంట్లు ఉంటారు. ఒక గంట ఆలస్యం అయితే మందులు వాళ్ళు స్పృహ పరిస్థితి ఉంటుంది.
అవును.
ఇవన్నీ ఉంటాయి. అది ఏమైనా కూడా సమర్థవంతమైనటువంటి ప్రభుత్వము, నాయకుడు ఉన్నారు కాబట్టి ఆయన వయసు కూడా లెక్క చేయకుండా ఆయన పడేటువంటి తపనను, పడేటువంటి కష్టాన్ని మనం చూస్తాం. ఆయన వయసు, ఆరోగ్యము, ఆ పరిస్థితి చేరుకునేటువంటి పరిస్థితి లేకపోయినా కూడా నిజంగా ఒక రకంగా సాహసం చేసి ఆయన చేస్తున్నాడు. ఇంకోటి ఏంటంటే ఇక్కడ చాలా మంది మన పవన్ కళ్యాణ్ గారు కానీ, భువనేశ్వరి గారు కానీ, లేకపోతే సినీ ప్రముఖులు కానీ, మిగతా వ్యాపారవేత్తలు కానీ, దాతలు కానీ చాలా మంది ముందుకొచ్చి విరాళాలు కూడా ఇచ్చినారు. వాళ్ళందరూ కూడా పార్టీ తరఫున ధన్యవాదాలు కూడా తెలియజేస్తున్నాం. ఇంకోటి ఏంటంటే చాలా జిల్లాల నుంచి కూడా, ఉదాహరణకు మా కడప జిల్లా ప్రొద్దుటూరు నుంచి కూడా అక్కడికి పోయి మరి పనిచేయడం జరుగుతూ ఉంది. ఏదేమైనా కూడా ఇప్పుడు బుడమేరు ఉంది, దానికి ఏదో గండ్లు పడినాయి, దాన్ని తప్పనిసరిగా భవిష్యత్తు భవిష్యత్తులో అటువంటి పరిస్థితి పునరావృతం కాకుండా చర్యలు తీసుకోవడం కూడా జరుగుతూ ఉంటుంది. ఇంకోటి ఏంటంటే రాజకీయాలు మానుకోవాలి. ఇటు బీసాలు కాలుతా అంటే బీడి పుట్టించుకునేటువంటి మరి ఆ పద్ధతి మానుకోవాలి. ఇక్కడ ఏం జరిగింది అంటే
ఇప్పుడు అంటే ఇప్పుడు మనం మాట్లాడుతుంది కూడా సహాయక చర్యలు ఏ విధంగా చేయాలి, ప్రస్తుత పరిస్థితి నుంచి వాళ్ళని బయటపడేయాలన్న, ఈవెన్ మనం కూడా ప్రస్తావన తీసుకోవడం అవసరం లేదు. ఎందుకంటే ఈవెన్ రాజకీయాలకు అతీతంగా ఉండే విధంగానే మన ప్యానల్ చూసినా మీకు అర్థమవుతుంది. లైక్ అంటే మనం పెట్టుకుందే అలాగా, ముందు వాళ్ళు బయటపడాలి, ప్రస్తుతం సహాయక చర్యలు కొనసాగాలి, ఈ కాంటెస్ట్లోనే మనము మాట్లాడుతున్నాం. సో ఆ ప్రస్తావన కూడా అవసరం లేదు సార్.
ఇప్పుడు ఒక ఒక్క విషయం చెప్తాను చూడండి. ఇప్పుడు విశాఖపట్నంలో హుదూద్ తుఫాన్ వచ్చింది. చంద్రబాబు నాయుడు గారు అక్కడ పోయారు, ఆల్మోస్ట్ అక్కడ కాపురం పెట్టుకునేటువంటి పరిస్థితి వస్తున్నాం. మరి జగన్మోహన్ రెడ్డి ఆ వైపు కూడా పోలే. ఒరిస్సాలో ప్రకృతి వైపరీత్యాలు వస్తే ఒరిస్సా ప్రభుత్వం కంటే చంద్రబాబు నాయుడు గారు ముందు పోయి చేస్తున్నారు. ఈరోజు ఏమైంది, చంద్రబాబు నాయుడు గారు ఇల్లు మునిగిపోయింది, ఈ అమరావతి రాజధానికి పనికిరాదు అనే దానికి ఒక కల్పితమైనటువంటి విషయాలు చెప్పి
ఓకే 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 ఒకసారి బాజీ గారు బాజీ గారు ఒపీనియన్ బాజీ గారు
అవన్నీ చేయడం ఇది సందర్భం కాదు, మానుకోవాల్సినటువంటి అవసరం కూడా ఉంది.
బాజీ గారు
జ్యోత్స్న గారు, మీకు ప్యానెల్లో ఉన్న పెద్దలందరికీ కూడా నమస్కారం. ఆ ఇప్పుడిప్పుడే విజయవాడలో పరిస్థితులు కొంచెం సర్దుకుంటున్నాయి.
మెరుగుపడు
కృష్ణ కృష్ణమ్మ శాంతించింది. ఇవాళ చూస్తే కనుక ప్రకాశం బ్యారేజీలో కూడా ఇన్ఫ్లో కానీ అవుట్ఫ్లో కానీ చాలా నార్మల్ స్థితికి వచ్చేసింది. అయితే ఏంటంటే ఏదైతే బుడమేరు పరివాహక ప్రాంతంలో బుడమేరు వాగు చుట్టుపక్కల ఉన్న మునిగిపోయిన కాలనీస్ ఉన్నాయో దాదాపు ఆ కాలనీస్ లో అయితే పరిస్థితి ఇంకా నార్మల్ స్థితికి అయితే రాలేదు. ఎందుకంటే నీళ్లు అలాగే ఇళ్లలో ఇంకా నీళ్లు నీళ్లు స్నాగ్నెట్ అయి ఉన్నాయి. అంతేకాకుండా రోడ్లు అంటే బురద బురదతోటి అట్లా సాధారణంగా సాధారణ జీవనానికి అనుకూలమైన పరిస్థితి ఇంకా రాలేదు. అయితే ప్రభుత్వం తరపు నుంచి చర్యలు అయితే గట్టిగానే చేస్తున్నారు. రోడ్లు క్లీన్ చేయడం కోసం ఫైర్ ఇంజిన్స్ తెప్పించడం కానివ్వండి, అట్లాగే మున్సిపల్ మున్సిపల్ కార్మికుల్ని రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న నాలుగు వేల మంది పైగా మున్సిపల్ సిబ్బందిని తీసుకొచ్చి వాళ్ళ చేత క్లీన్ చేయించడం అంతా చేస్తున్నారు. ప్రభుత్వం తరపు నుంచి అయితే చర్యలు మనం మనం విమర్శించడానికి లేదు. అట్లాగే ఏంటంటే సహాయ కార్యక్రమాలు కూడా బాగానే చేస్తున్నారండి. ఎందుకంటే ఫుడ్ ప్యాకెట్స్ కానివ్వండి, పాలు కానివ్వండి, మరి మిగతా ప్రజలకు కూడా మామూలు నార్మల్ గా ఉన్న ఏరియాలో ఉన్న ప్రజలకు పాలు కూడా అందుబాటులో లేకుండా లేకుండా మొత్తం అంతా కూడా ఆ ప్రాంతంలోనే సరఫరా జరుగుతా ఉంది. ఈ రోజు ఏంటంటే కేంద్ర బృందం మరి సంజీవ్ జిందాల్ నేతృత్వంలో కేంద్ర బృందం ఇవాళ విజయవాడ, గుంటూరు పరిసర ప్రాంతాల్లో ఈ ఏదైతే వరద ముంపుకు గురైన ప్రాంతాల్లో పర్యటించనున్నారు. ఇదొక మంచి పరిణామం. అయితే ఏంటంటే పర్యటించి వాళ్ళు అంచనా అంచనాలు నష్టం ఏం జరిగింది, ప్రజలకి ఏం నష్టం జరిగింది, అట్లాగే రైతాంగానికి ఏం నష్టం జరిగింది, పంట నష్టం ఏం జరిగింది, ఆస్తి నష్టం ఏం జరిగింది అనేది అంచనా వేసి ఎప్పటికో సహాయం చేయటం కాకుండా వెంటనే నివేదిక ఇవ్వటం, వెంటనే కేంద్రం నుంచి ఇది జాతీయ విపత్తుగా పరిగణించి వెంటనే ఆర్థిక సహాయం, భారీ ఎత్తున ఆర్థిక సహాయం కేంద్రం నుంచి రాష్ట్ర ప్రభుత్వం ఆశిస్తుంది. కాబట్టి ఏంటంటే ఈ ఏదైతే ఇమీడియట్ గా ఏదైతే ఫండ్స్ రిలీజ్ చేస్తే కనుక అది ఉపయోగపడుతుంది అనేది నా అభిప్రాయం. అట్లాగే ఏంటంటే ఇక ప్రధాన ప్రధానంగా ఏంటంటే ఇవాళ ఉన్న ఈ లంక గ్రామాల్లో కూడా వాటర్ వచ్చేసి చాలా లంక గ్రామాల్లో కొంచెం టెన్షన్ వాతావరణం ఉంది. ఎందుకంటే కృష్ణమ్మ నుంచి వెళ్ళిన సముద్రంలో వదిలిన నీళ్లు లంక గ్రామాల్లో రేపల్లె, అట్లాగే ఇటు మన నాగాలంక, లంక లంక దీవుల్లో చాలా ఎక్కువ వచ్చేసింది. అక్కడ ఉన్న ప్రజలు కూడా కట్టల్ని పటిష్టం చేసుకోవటం, వాటర్ ఇళ్లలో రాకుండా చూసుకోవటంలో నిమగ్నమై ఉన్నారు. అధికార యంత్రాంగం కానీ అందరూ కూడా అక్కడ పటిష్ట పటిష్ట పరచడానికి ప్రయత్నాలు చేస్తున్నారండి. ఇట్లా విజయవాడ వరకు చూస్తే కనుక అంటువ్యాధులు బాగా ప్రబలే అవకాశం ఉంది. ఎందుకంటే వాటర్ తీసేసింది, బురద ఇంకా అలాగే ఉంది.
ప్రజల్ని ప్రజలకి చిన్నపిల్లలు ఉన్నారు. ఆ కాలనీస్ లో దాదాపు రెండు లక్షల పైగా జనం ఇదే ఉన్నారు. ఇంకా లోపల ప్రాంతాల్లో అయితే ఇంకా ప్రజలు బయటకు వచ్చే పరిస్థితి లేదు. అక్కడికి వెళ్ళి సహాయ సహకారాలు అందించడానికి కూడా వీలుగా లేని పరిస్థితి ఉంది. ముందుగా ఏంటంటే అక్కడ ఉన్న మారుమూల ప్రాంతాల్లో ఎక్కడైతే అవుట్స్కట్స్ లో ఉన్న వాళ్ళనైతే ముందు వాళ్ళకి రీహాబిలిటేషన్ చేయాలి. వాళ్ళకి అవసరమైన ఆహార ఆహారం కానీ, పాలు కానీ, మందులు అట్లాంటివి అందించడం, వీలైతే వాళ్ళని తీసుకుని బయటకు తీసుకొచ్చి పునరావాస కేంద్రాల్లో ఉంచడం అనేది తక్షణంగా చేయాల్సిన అవసరం ఉంది. అట్లాగే అంటువ్యాధులు ప్రబ ప్రబలకుండా హెల్త్ డిపార్ట్మెంట్స్ వాళ్ళు తగిన చర్యలు తీసుకోవాలి. అక్కడ మొత్తం ఏంటంటే అక్కడ ఆ బురద అంతా కూడా క్లీన్ చేయటం, అట్లాగే అవసరమైన మందులు తక్షణంగా సరఫరా చేయడం అనేది ఇవాళ రేపు రెండు రోజులు కూడా జరగాల్సిన తక్షణమైన చర్యలు. అట్లాగే ఇంకో టెన్షన్ వాతావరణం అంటే వర్షం నిన్నటి నుంచి కూడా విజయవాడలో చాలా పెద్ద ఎత్తున వర్షం కురుస్తూనే ఉందండి.
మళ్ళీ వర్షం,
మళ్ళీ ఇది ఒక టెన్షన్ గా ఉంది. మళ్ళీ ఏ ఏ మూల నుంచి వాటర్ వస్తుందో ఎలా ఏంటో అనేది భయభ్రాంతులకి ప్రజలు గురవుతా ఉన్నారు. కాబట్టి వెంటనే ఏంటంటే ఈ ప్రజల్ని అప్రమత్తం చేసి వాళ్ళకి కావాల్సిన రెండు రోజులు ఆహారం కానివ్వండి, పాలు కానివ్వండి, మందులు కానివ్వండి, ఇవన్నీ సప్లై చేయటం, అంటువ్యాధులు ప్రబలకుండా తగిన జాగ్రత్తలు తగిన చర్యలు తీసుకోవటం. అలాగే ఏంటంటే వాళ్ళకి కావాల్సిన ఆర్థిక సహాయం కూడా అవసరం అండి.
అవును.
ఏదైతే బాగా దెబ్బతిన్న ఇల్లు కూడా చాలా వరకు దెబ్బతిన్నాయి, ఆ వాళ్ళకి తగిన ఆర్థిక సహకారం అందించాల్సిన అవసరం ఉంది ప్రభుత్వం.
ఎంత ఓవర్లుక్లో చూసినా కూడా ఒక్కో ఇంటికి రెండు నుండి మూడు లక్షలు. ఎందుకంటే ఇప్పుడు అందరూ ఎలక్ట్రానిక్ వస్తువులు వాడని వాళ్ళంటూ లేరు. అండ్ ఇల్లు, ఇంట్లో ఉన్నటువంటి వస్తువులు ఒకటి ఇప్పుడు పడుతున్న అవస్థ ఒకటైతే, ఈవెన్ ఇది క్లియర్ అయిన తర్వాత కూడా వాళ్ళకు ఉన్నటువంటి అన్ని సర్వం కోల్పోయినటువంటి పరిస్థితే ఉంది.
అవునండి,
ఏదో ఒంటి మీద ఉన్నటువంటి నగ ఒకటి రెండు తప్ప మొత్తం ఆల్మోస్ట్ అంటే ఒక్క ఇల్లు మాత్రమే, అంటే అంతస్తు లేనటువంటి ఇల్లు ఆల్మోస్ట్ పూర్తిగా కోల్పోయిన కిందికే వస్తారు వాళ్ళు. సో వాళ్ళు కూడా ఆ సహాయం కోసం అడుగుతున్నటువంటి పరిస్థితి మనకు కనిపిస్తోంది.
అవునండి అవునండి బాగా దెబ్బతిన్న ఇళ్లకైతే తక్షణంగా మంచి ఆర్థిక సహకారం అందించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఎందుకంటే మొత్తం మీరు అన్నట్లుగా ఏంటంటే ఎలక్ట్రానిక్ వస్తువులు అలా నష్టపోయింది అంతా కూడా తెచ్చి ఇవ్వలేకపోయినప్పటికీ కూడా కొంత ఆర్థికంగా ఎంతో కొంత ప్రభుత్వం నుంచి సహకారం బాగా దెబ్బతిన్న వాళ్ళకి, పేదలకి అందాల్సిన అవసరం ఎట్టి పరిస్థితుల్లో ఉంది.
ఎంతో కొంత ఎస్ అందాలి అందాలి రైట్,
ఆ అంతేకాకుండా ఏంటంటే ఒక సంతోషకరమైన విషయం ఏంటంటే విజయవాడలో జరిగిన ఈ ఈ ఘోర విపత్తుని స్పందించి అనేక వర్గాల నుంచి ఆర్థిక సహకారాలు దాతలు ఆర్థిక సహకారం సహాయం చేస్తున్నారు. ఇది చాలా సంతోషించదగిన విషయం. కాబట్టి ఏంటంటే ఇంకా ఏదైతే ఇంకా సంపన్నులు ఉన్నారో మరి వాళ్ళు కూడా స్పందించి, ఎందుకంటే రాష్ట్రం ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం తన ఖజానా నుంచి డబ్బు తీసి ఖర్చు పెట్టే పరిస్థితి రాష్ట్ర ప్రభుత్వంలో లేదు. కాబట్టి ఏంటంటే ప్రజలే స్వచ్ఛందంగా ఈ ఘోర విపత్తు నుంచి ఈ ఆపన్నులను ఆదుకోవాల్సిన బాధ్యత ప్రజలు తీసుకోవాలి అవసరం ఉంది.
అవసరం ఉంది. ఒకసారి పుల్లారావు గారి విశ్లేషణ తీసుకుందాం. పుల్లారావు గారు, అండ్ మీరు చూస్తున్నారు గత నాలుగు రోజులుగా విజయవాడ పరిస్థితి ఏ విధంగా ఉందో చూస్తున్నారు. ఇన్ని రోజులు అసలు ఏం ఎందుకు ఇలా జరిగింది అని మాట్లాడుకున్నాం. ఇప్పుడు వాళ్ళు గట్టెక్కేది ఎలా అనేదే మాట్లాడుకోవాల్సినటువంటి పరిస్థితి. ముందు వాళ్ళు బయటకు రావాలి, నిలదొక్కుకోవాలి. ఈ పరిస్థితుల్లో ప్రస్తుతం విజయవాడ ఉంది. అండ్ మీ విశ్లేషణ ఇవ్వండి.
ఒకటి, ఆటోమేటిక్గా బయటకు వస్తారు. ఒక ఐదారు రోజుల్లో వర్షాలు ఆగిపోతాయి, లైఫ్ మామూలు అయిపోతాయి. కానీ మీరు అడగవలసిన ప్రశ్న మన ఇద్దరు మిత్రులు చెప్పింది కాదన్ను, నివారణ అసలు ప్రివెన్షన్ అనేది ఎవరైనా ఆలోచించారా? పెద్ద డిపార్ట్మెంట్స్ ఉన్నాయి, డిజాస్టర్ మేనేజ్మెంట్ అని, ఏదని అదని ఎంతో మంది ఉన్నారు. అసలు విజయవాడ వర్షం వచ్చింది కాబట్టి ఇంతవరకు వచ్చింది. అదే పైన ఎక్కడన్నా ఒక డ్యామ్ కనుక ఇరిగిపోతే ఏమవుతుంది? దాదాపు గోదావరి నది మీద, గోదావరి నది అండ్ ట్రిబ్యూటరీస్, దాని మీద ఉపనదుల మీద మూడు వందల యాభై డ్యామ్లు ఉన్నాయి, పెద్ద చిన్నవి. కృష్ణా నది మీద చిన్నవి కూడా తీసుకుంటే ఎప్పటి నుంచి వచ్చి కృష్ణా నది మీద మైసూర్లో అక్కడ రాజాస్ కడతాం ఇవన్నీ ఉన్నాయి కాబట్టి ఆరు వందలు ఉన్నాయంట. ఆ డ్యామ్స్ నాలుగు రాష్ట్రాల్లో ఉన్నాయి. కృష్ణాది తెలంగాణ, ఆంధ్ర, కర్ణా తెలంగాణ, ఆంధ్ర, కర్ణాటక, మహారాష్ట్ర. అలాగే గోదావరి కూడా ఐదారు రాష్ట్రాలు. దీంట్లో కంట్రోల్ లేదు. మీరు ఏం చేస్తున్నారు చెప్పేది కరెక్ట్ కాదు. ఎంతమంది ఎఫెక్ట్ అయ్యారు, అలాగే డబ్బు ఇవ్వాలి, అది బాగానే ఉంటారు, ఓహో బియ్యం ఇచ్చారా లేకపోతే రొట్టి ముక్కలు పడేశారా, అసలు ఏంటి ఇంత అన్ప్రిపేర్డ్నెస్ ఏంటి? ఏం చూసుకోకుండా బోట్స్ లేవు. అసలు డిజాస్టర్ అనేది వస్తే ఏంటి? రెండు మూడు పెద్ద నదులు ఉన్నాయి ఆంధ్రప్రదేశ్లో, గోదావరిలో. ఎప్పుడు ట్రాజడీ డిజాస్టర్ జరుగుతుంది కదా, జరుగుతుంది కదా ప్రపంచమంతా, ఎందుకు జరగట్లేదు? రెండు వేల ఇరవై రెండులో పాకిస్తాన్లో ఎప్పుడు వంద సంవత్సరాల్లో జరగని ఫ్లడ్ వచ్చింది, మళ్ళీ అంతా మామూలే. మళ్ళీ నిన్నటి నుంచి దానికంటే పెద్ద ఫ్లడ్ వచ్చే అవకాశం కనపడుతుంది పాకిస్తాన్లో. వాళ్ళు కూడా అక్కడ ఆ అధికారులు నిద్రపోతున్నారా ఇక్కడలాగా? అంటే ఇది ఎన్నో విషయాలు ఉన్నాయి. అసలు ఫ్లడ్స్ మేనేజ్మెంట్ చేయడం అంత కష్టం కాదు. ఫ్లడ్స్ అంటే మనకు తెలుస్తుంది, నది మీద వస్తాయి, లేకపోతే అప్పుడు వర్షం ఉన్నప్పుడు వస్తాయి. మేనేజ్మెంట్ చేయడం కష్టం కాదు. ఒక పెద్ద ఐదు అంగుళాలు వర్షం వస్తే రోడ్లు అన్ని ఫ్లడ్ అయిపోయి ఇంట్లో నీరు వస్తున్నది, అది కంట్రోల్ చేయడం కష్టం కాదు. అందువల్ల నేను చూసేది ఏంటంటే ప్రభుత్వాలు, అన్ని రాజకీయ పార్టీలు తప్పకుండా అర్జెంట్ ఎంక్వైరీ పెట్టి ఎవరు ఫాల్ట్, ఎవరు ఏంటి అది ఎంక్వైరీ చేయాలి. లేకపోతే మళ్ళీ నెక్స్ట్ ఇయర్ అవుతుంది, తర్వాత అవుతుంది. సేఫ్ గార్డ్స్ ఏమి లేవు కదా, మీరు చూస్తున్నారు కదా. ఏముంది, ఎవరికైనా జబ్బు వస్తే ఒక మొబైల్ హెల్త్ ఫెసిలిటీస్ ఉన్నాయా, తీసుకెళ్తానికి ఉన్నాయా? ఇది పెద్ద పట్టణం ఆంధ్రప్రదేశ్, I think biggest city Vizag తర్వాత క్యాపిటల్ పెట్టారు, ఇవన్నీ పెట్టారు, ఏం లేవు. అవి ఉన్నాయని చెప్తే ఆనందపడతారు. అందువల్ల ఇది ఎంక్వైరీ చేయాలి. ఎందుకు ఇలా చేస్తున్నారు? ఆఫీసర్స్ ప్రాబ్లమా, మంత్రి ప్రాబ్లమా, మన ప్రాబ్లమా, ఎంక్వైరీ చేయాలి. చాలా ఇది ఒక ఎంబారెస్మెంట్. ఆంధ్రప్రదేశ్ ఎంతో పెద్ద రాష్ట్రం, గొప్ప రాష్ట్రం అని చెప్పుకుంటాం, సింపుల్ బోట్స్ కూడా లేవు అక్కడ.
ఫ్లడ్ వస్తుందని ఆలోచించలేదు. నేను చెప్పింది ఏమో ఆశ్చర్యపడద్దు, డ్యామ్స్ ఇరిగిపోతూ ఉంటాయి. మీరు వెళ్ళిపోయి ప్రపంచంలో ఎన్ని డ్యాములు లాస్ట్ ఇయర్ ఫ్లడ్ అయిపోయి వచ్చినాయి చూడండి, ఎన్ని వచ్చినాయి, ఎలాంటి ఫ్లడ్స్ వచ్చినాయి. అందువల్ల ఇది తప్పకుండా గవర్నమెంట్ ఫెయిలియర్ అని, ఈ గవర్నమెంటా ఆ గవర్నమెంటా అంటే అది వేరే రాజే, గవర్నమెంట్ ఫెయిలియర్. అది చోట్ల వెయ్యి కోట్లు కావాలి, ఇరవై వేల కోట్లు కావాలి, ముప్పై వేల కోట్లు కావాలి, ఇవన్నీ వస్తాయి, డిమాండ్ ఇవ్వలేదు. అయితే రాజకీయానికి వెళ్లకుండా ఇది ఫ్యూచర్లో మళ్ళీ జరగకుండా ఏం చేయాలి ఒకటి. రెండో చిన్న పాయింట్ ఏంటంటే, చాలా మంది రాజకీయ నాయకులు డ్యామ్ కడితే ఫ్లడ్ ఆగిపోతుంది అని ఒక బిలీఫ్ ఉన్నది. కానీ పెద్ద థియరీ కూడా ఉన్నది, dams cause floods. Dams floods చేస్తాయి. ఎందుకంటే చిన్న విషయం చెప్తాను, మూడు వందల యాభై డ్యామ్స్ పెద్ద చిన్న గోదావరి మీద ఉన్నాయి. ప్రతి డ్యాము మహారాష్ట్రలో, కర్ణాటకలో ఫుల్ అవ్వేక నీరు వదలటం మొదలు పెడతారు, అంతే కదా. వాళ్ళు ఫుల్ అవ్వకమని చేయరు కదా, ఆ నీరు వస్తూ ఉంటుంది, అంతా బాగానే ఉంది.
అవును.
ఆ పైన కనుక వర్షాలు వస్తాయి, కింద వర్షాలు ఉంటే ఆ డ్యామ్ ఆ నీరు వదిలేటప్పుడు ఒకేసారి అన్ని వస్తాయి కాబట్టి ఫ్లడ్ వస్తున్నాయి, ఫ్లడ్ వస్తున్నాయి. ఫర్ ఎగ్జాంపుల్ గోదావరి మీద శబర్ అనే ఉపనది ఉన్నది, ఛత్తీస్గఢ్ నుంచి వస్తుంది. ఆ నది ఫ్లడ్ లోకి వస్తే గోదావరి ఫ్లడ్ అవుతుంది. ఆ సమయంలో మహారాష్ట్ర నుంచి తెలంగాణ నుంచి ఓట్లు కనుక గోదావరిలోకి వస్తే విపరీతమైన ఫ్లడ్ అయిపోతుంది.
అప్పుడు ఇక్కడ వర్షం ఉంటే ఖచ్చితంగా వరదే.
అది ఖచ్చితంగా అది అసలు ఎవరు ఆలోచించట్లేదు. ఈ నదికి, ఒక నదికి ఉపనదికి బోర్డర్లు, రాష్ట్ర బోర్డర్లు తెలియదు కదా, అది ఎలా రాష్ట్రాల్లో వస్తూ ఉంటాయి నది, అది ఆలోచించలేదు. కాంప్రహెన్సివ్ గా ఏం చేయాలి మనం. ఒకటి ఒకటి లాస్ట్ పాయింట్ చెప్తున్నా, మీరు డ్యామ్ కి
కానీ సార్ పుల్లారావు సార్, ఖచ్చితంగా డ్యామ్స్ అయితే కట్టకుండా ఉండేటువంటి పరిస్థితి ఉండదు. బట్ డిజాస్టర్ మేనేజ్మెంట్ అనేది ఇక్కడ ఇంపార్టెంట్, అది ఖచ్చితంగా ఉండాల్సిందే.
చాలా ఇంపార్టెంట్.
ఇక్కడ దీనికి సొల్యూషన్ నదులు నదుల అనుసంధానం అన్నది ఒక చక్కటి పరిష్కారం అండి దీనికి.
సో
ఎందుకంటే ఆంధ్రప్రదేశ్ లో ఆ ప్రయత్నం చంద్రబాబు నాయుడు గారు గతంలో చేశారు. ఏంటంటే ఆ గోదావరికి ఓవర్ఫ్లో అయిన వాటర్ ని కృష్ణా నదిలో కలపడం అనే దానికి ప్లానింగ్ చేస్తూ ఆయన కొన్ని చేశారు. అట్లాగే ఇక్కడ కృష్ణా నది ఓవర్ఫ్లో అయిన వాటర్ ని పెన్నా నదికి అటు నెల్లూరు వైపుకి అటు తీసుకెళ్ళడానికి చేశారు. అవన్నీ చక్కగా అవన్నీ నెరవేరితే, అవన్నీ కార్యరూపం దాలిస్తే ఈ ఓవర్ఫ్లో ఏ నది ఓవర్ఫ్లో అయినా కానీ ఆ వాటర్ వృధాగా పోకుండా వేరే నదులకు మళ్లించడం ద్వారా ఈ డిజాస్టర్స్ ని కంట్రోల్ చేయొచ్చు. అట్ the same time ఆ మరి వాటర్ ని కూడా చక్కగా యూటిలైజ్ చేసుకోవచ్చు, వ్యవసాయానికి కానివ్వండి, నీటికి కానివ్వండి, ఇబ్బంది లేకుండా.
ఓకే పుల్లారావు గారు,
ఇది ఒక చక్కటి పరిష్కారం అండి. ఈ దిశగా కూడా ప్రభుత్వాలు స్పీడ్గా ఆలోచించాలి. ఇప్పుడు అట్లాగే ఇప్పుడు మన ఆ మన విజయవాడలో కనుక ఇక్కడ చూస్తే కనుక మరి పోలవరం సంబంధించిన కుడి కాలువ, ఎడమ కాలువ రెండు కంప్లీట్ అయినట్టయితే గోదావరికి వచ్చిన ఓవర్ఫ్లో వాటర్ ని కృష్ణానదిలోకి అనుసంధానం చేయడం, పంపడం ఇది జరిగితే కనుక కృష్ణానది ఆ గోదావరికి ఎక్కువ వరద పోటు రాకుండా దాన్ని నివారించవచ్చండి.
ఎస్,
అట్లాగే కృష్ణా వాటర్ లో ఓవర్ఫ్లో అయితే దీన్ని ఇటు కాలువల ద్వారా పెన్నా నదిలోకి మళ్ళిస్తే కనుక ఇటు అన్ని సస్యశ్యామలంగా పంటలు పండుతాయి. ఇట్లాంటి వరద విపత్తుల నుంచి కూడా కొంతవరకు మనం కాపాడే అవకాశం ఉంటుంది.
ఓకే
ఏదైనా కానీ ప్రకృతి ప్రకృతికి మనకు అనుకూలంగా ప్రజ మనుషులు బతకాలి. ఏదైతే బుడమేరు ఇక్కడ చూసాం విజయవాడలో ఆక్రమణలు, ఆ కా నాలుగు నాలుగు మీటర్లు మూడు మీటర్లకి కొన్ని కొన్ని చోట్ల బుడమేరు నేరోగా వెళ్ళిపోయింది. అలాంటి పరిస్థితుల్లో ఆ వాటర్ ఇళ్లలోకే వస్తుందండి. ఎక్కడికి వెళ్తుందండి నీరు?
ఓకే.
పల్లమేరు కానీ వాటర్ వాటర్ దాని ప్లేస్ గా వెళ్తుంది. కాబట్టి ఏంటంటే ఇప్పుడు విజయవాడలో పర్టికులర్ గా ఈ బుడమేరుని ఏదైతే కంట్రోల్ చేయాలి, బుడమేరు యొక్క ఎక్కడైతే ఎన్క్రోచెస్ ఉన్నాయో వాటిని వాటిని తీసేసి బుడమేరుని పటిష్టంగా తీసుకెళ్లి దాన్ని కొల్లేరులో కలపటం, కొంత కృష్ణాలో కలపటం అనే దాన్ని అది కరెక్ట్ చేసుకుంటే కనుక భవిష్యత్తులో విజయవాడకి ఇట్లాంటి ప్రమాదం రాదనేది నా అభిప్రాయం.
ఓ పుల్లారావు గారు.
చెప్పండి చెప్పండి. ఇప్పుడు అన్ని విన్నా బాగానే ఉన్నది. నివారణ చేయాలి అంటే ఈ అనుసంధానం అంటే పైన చేయాలి, మహారాష్ట్రలో చేయాలి, కర్ణాటకలో చేయాలి అనుసంధానం.
ఓకే
ఇక కింద చేస్తే నీరు ఎంత వేరే ఫ్లడ్ ఎక్స్పర్ట్స్ కి అది వెళ్ళటానికి టైం లేదు కాబట్టి అది వదిలేస్తా. మెయిన్ థింగ్ ఏమిటంటే డిజాస్టర్ మేనేజ్మెంట్ టోటల్ ఫెయిలియర్ కదా.
ఓకే.
వాడు చెప్పినట్టుగా ఆ బుడమేరు అన్ని నదుల మీద మనుషులు ఆక్రమించారంటే ఇప్పుడు రేవంత్ రెడ్డి ఓ పని స్టార్ట్ చేశాడు హైదరాబాద్ లో. ఆ మూడు వందల యాభై చెరువుల్ని మళ్ళీ బ్రతికిస్తే ఫ్లడ్ ఉండవు అనేది చాలా వాస్తవం. అది చేస్తారా ఆంధ్రప్రదేశ్లో? ఆ పొలిటికల్ will కావాలి. మీకు నెలలు చేసినా ఖాళీ చేసైనా చెప్తాను, చేస్తారా? మనకు నెల పోయాక అంతా మామూలే, ఇవన్నీ ముట్టుకోకూడదు అని వచ్చేస్తారు. సో అందువల్ల కేర్ఫుల్ గా సైన్స్ వాడాలి మనం. సైన్స్ని వాడి రివర్స్ని ఎలా కంట్రోల్ చేయాలి అని మళ్ళీ ఆలోచించాలి తప్పకుండా. నేను ఇంత చెప్పింది ఒక ఒక డ్యామ్ బర్స్ట్ అవుతే ఏమవుతుంది, పైన అన్ని చైన్గా పోతాయి. ఆ వాటర్ వచ్చి ఆ వాటర్ వచ్చి ఎక్కడి నుంచో శ్రీశైలం నుంచి వచ్చి ఒక ఐదారు గంటలు కాదు, ఒక ఐదు నిమిషాల్లో వచ్చేస్తుంది వాటర్ ఆ స్పీడ్. అది అని ఆలోచించాలి. అసలు డిజాస్టర్ గురించి ఆలోచించలేదు, వైడ్ ఒపీనియన్ తీసుకోవట్లేదు, ఎక్కడ ఏం చేయాలి ఎక్స్పర్ట్స్ అని పిలవట్లేదు, డిస్కషన్ ఎవరు చేయట్లేదు. అంటే నేను చేయట్లేదు, మీరు చేయట్లేదు కాదు, ప్రభుత్వంలో ఏ ప్రభుత్వం ఉన్నదో వాళ్ళ పైనుంచి నిర్ణయాలు వస్తాయి, ఆలోచన ఉండదు, ఎక్స్పర్ట్స్ చెప్పరు, ఎక్స్పర్ట్స్ అని పిలవరు. ఎక్కడ పెట్టాలి డ్యామ్, లొకేషన్ ఏంటి, ఎన్ని డ్యాములు కట్టాలి, ఏం లేదు. కాబట్టి ఇవాళ అందరూ ఏమంటున్నారంటే అదేదో వర్షం వచ్చింది, ఆ నీరు వచ్చింది, ఇదే కనుక ఇంకా పైనుంచి వాటర్ ఎక్కువ వస్తే ఏమైపోతుంది విజయవాడ? ఇంకో మూడు అంగుళాల వర్షం తెలంగాణలో పడి ఉంటే ఏమైపోతుంది? ఏమై అది జరిగే పనే, ఇదేం జరగదనొద్దు. ఒక్కోసారి బాంబేలో ముప్పై ఇరవై అంగుళాల వర్షం ఒక్క రోజులో పడింది లాస్ట్ ఇయర్ ఇయర్ మీకు తెలుసు కదా అక్కడక్కడ. అందువల్ల ఇవన్నీ డ్యా ప్రివెన్షన్ చేయాలి, నేచర్తో హార్మోనీగా వెళ్తే ప్రాబ్లమ్స్ ఉండవు, అవన్నీ చేయాలి. బట్ పొలిటికల్గా ఎవరు చేయటానికి రెడీగా ఉన్నారు? ఇప్పుడంతా ఏమవుతుందంటే నీకు ఎంత డబ్బు కావాలి, ఏమి ఇవ్వాలి, నీకు ఎంత ఇవ్వాలా, అంత ఇవ్వాలా, ఎంత ఇవ్వాలా, దాని మీద గొడవ వచ్చేస్తాయి. ప్రివెన్షన్ మాత్రం చేస్తే చాలా బాగుంటుంది.
ఓకే
అది చేయటం లేదేమో, అది చేసే శక్తి కూడా లేదు, ఆలోచన లేదు, అదే భావిస్తాను.
ఓకే. లింగారెడ్డి గారు, లింగారెడ్డి గారు.
ఓకే అండి, మంచిది. ఇప్పుడు నేనేమంటే గత ప్రభుత్వంలో ఏ నదులకు సంబంధించినటువంటి నీటిపారుదల ప్రాజెక్టులకు ఆ గేట్లకు గ్రీస్ పెట్టేటువంటి సందర్భం లేదు. ఐదు సంవత్సరాలు గ్రీస్ కూడా పెట్టకపోతే ఆ, అవి మరి ప- ప- పైకి లేచేదానికి కానీ అవన్నీ తుప్పు పట్టిపోతాయి. దాన్ని మెయింటైన్ చేయాలా, మెయింటైన్ చేయనటువంటి పరిస్థితి కూడా ఆ, మనం చూసాం. ఆ,
ఇప్పుడు లింగారెడ్డి గారు, ఇప్పుడు పడ్డటువంటి వర్షం, పైనుండి వచ్చినటువంటి వరద, ఇవన్నీ ఒక ఎత్తైతే ముఖ్యంగా అంటే మనం ఇక్కడ పొలిటికల్గా అనేది మన కాన్సెప్టే కాదు.
తర్వాత
ఒకటి ఇది గత ఐదేండ్ల అంతకు ముందా నలభై ఏండ్లుగా చూడనటువంటి వరద విజయవాడ ఇప్పుడు చూసింది. బుడమేరు అన్నది ఈరోజు పూడిక పడినటువంటి విషయం కాదు. సో ఆక్రమణలు అది ఒక ఐదేండ్లలో జరిగాయా, గతంలో జరగలేదా, ఇవన్నీ కాకుండా ఆక్రమణలు అనేది జరగకుండా ఉండాలి. మరోవైపు వాటర్, ఇప్పుడు డ్యామ్లు కడుతున్నారు, ఆ వాటర్ మేనేజ్మెంట్ అనేది ఇంపార్టెంట్, ఫ్లడ్స్ రాకుండా చూసుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది. డిజాస్టర్ మేనేజ్మెంట్లో ప్రభుత్వాలు ఫెయిల్ అవుతున్నది, ఈ ప్రభుత్వమా గత ప్రభుత్వం అన్నది కాదు. ప్రభుత్వాలు వీటిపై పెద్దగా దృష్టి పెట్టట్లేదు. వరద వచ్చినప్పుడు మాత్రమే సహాయక చర్యల్లో నిమగ్నమవుతున్నారు, కానీ ముందు రాకుండా చర్యలు తీసుకునే వాటిల్లో పెద్దగా ఆలోచన చేయట్లేదు. అప్పటికప్పుడు చేయాల్సిన పనులు పాలన పైన మాత్రమే ఉంటున్నారు అనేది ఇక్కడ క్వశ్చన్, విమర్శ.
కరెక్ట్ కరెక్ట్ అండి. ఇప్పుడు మీకు ఏమైందంటే ఎప్పుడు కూడా ఆ, పెద్ద పెద్ద డ్యాములు ఉంటాయి, ఆ, శ్రీశైలం కానీ, నాగార్జున సాగర్ కానీ, లేకపోతే మిగతా ఆ, సోమశిల కానీ, ఈ ప్రాజెక్టులకు సంబంధించింది ఏంటంటే ఒక ఎస్టిమేషన్ ఉంటుంది. అంటే ఆ, నదులకు ఆ, వర్షాకాలంలో వరదలు వచ్చినప్పుడు కానీ, లేకపోతే తుఫాన్ వల్ల ఆ, అకస్మాత్తుగా వర్షాలు వచ్చినప్పుడు కానీ దానికి ఒక అంచనా ఉంటుంది. దానికి సంబంధించినటువంటి ఆ డ్యాములు, ఆ, కాలువలు డిజైన్ ఉంటుంది. ఈ వంకలు వాగులు ఏమైతాయంటే అవి చాలా అఘాయిత్యంగా వస్తాయి. అంటే అవి వచ్చేది మూడు రోజులు నాలుగు రోజులు వస్తాయి, ఆ, అక్కడ చుట్టుపక్కల అంతా కూడా నాశనం చేస్తాయి. కాబట్టి దీనికి ఒక అంచనా అనేది ఆ, కష్టమవుతుంది. దాన్ని ఏం చేయాలని కూడా ఏమవుతుంది, అది ఒక ఆ, చిన్న వాగు ఆ, ఉండేటప్పుడు దాన్ని ఏమి ఆ, మరి వెడల్పు చేయాలన్నా లేకపోతే దాన్ని ఇంకో చోటికి మళ్ళించాలన్నా ఏమనేది కొంచెం అది సమస్య. ఇక్కడే కాదు, ఎక్కడైనా ఏ రాష్ట్రంలో దేశంలో ఈ వాగులతో వచ్చినటువంటి ఆ, సమస్య అంచనాలకు మించి నష్టం ఉంటుంది. ఇప్పుడు ఇది యాభై ఏళ్ళు అరవై ఏళ్ళలో ఈ పరిస్థితి రానిప్పుడు దానికి సంబంధించినటువంటి ఆలోచన చేసి చర్యలు తీసుకునేటువంటి ఆ సందర్భం రాదు. ఇప్పుడు వచ్చింది కాబట్టి తప్పకుండా ఈ ప్రభుత్వం చర్యలు తీసుకుంటుంది. ఇప్పుడు ఆ, బా- బాజీ గారు చెప్పినట్టు నదుల అనుసంధానం
అండ్ లింగారెడ్డి గారు, మున్ముందు మీకు అంటే ఇంకా పెద్ద టాస్క్లు ఉండేటువంటి అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఒకవైపు ఇండస్ట్రీస్ రావాలి, సిటీ డెవలప్ అవ్వాలి, అక్కడ ఉన్నటువంటి అంటే ఇంకా జనాభా పెరుగుతూ ఉంటుంది, ఒకవైపు ఈ ఆక్రమణలు తొలగించాలి, రేపటి రోజున డిజాస్టర్ మళ్ళీ ఇటువంటి పరిస్థితి ఏంటంటే ఇది ఒక లెసన్, ఈ దీన్ని బట్టి గుణపాఠం నేర్చుకోవాలి. సో రేపటి రోజున ఇంకా సిటీ మీరు ఖచ్చితంగా ఇంకా డెవలప్ అవుతుంది అంటున్నారు, గుంటూరు విజయవాడకు సంబంధించి మరింత జనాభా పెరిగేటువంటి అవకాశం ఉంది అంటున్నారు. సో ఆ క్రమంలో మీకు మరి మరింత పెద్ద టాస్క్ ఉంటుంది మీ ముందు.
ఉంది. ఆ, ఇప్పుడు పెద్ద చెప్పినట్టు ఇది రెండు విషయాలు. ఇప్పుడు ఇప్పటికి వచ్చేటువంటి పరిస్థితి కానీ అంతకంటే ఎక్కువ పరిస్థితి కానీ భవిష్యత్తులో వచ్చినప్పుడు దానికి ఏం చేయాలనేది అది ఒకటి. ఆల్రెడీ ఆక్రమణలు జరగకుండా చూసుకోకుండా చూసుకోవడం ఒకటి. జరిగిన అక్రమాల మరి కాలనీలకు కానీ ఊళ్ళలో కానీ నీళ్ళు వచ్చినప్పుడు అవి ఎంత మేరకు ఎంత త్వరగా తొలగించాలనేది రెండు మూడు రకాలుగా ఉంటాయి. నదుల అనుసంధానం అనేది అది దీర్ఘ ప్రణాళిక దానికి ప్రణాళిక మనం చూస్తాము.
ఓకే
ఇప్పుడు పట్టిసీమ ఏంది? పట్టిసీమ అది నదుల అనుసంధానానికి సంబంధించిన విషయమే కదా. గోదావరి నీళ్లు పోలవరం దగ్గర లిఫ్ట్ చేసి ఇక్కడ విజయవాడ దగ్గర మనకు వదలాలి కదా.
ఓకే మన సమయం సమయం
ఇప్పుడు తర్వాత అదే కాదు, ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఏం చేస్తున్నారు, ఇక్కడ గోదావరి నీళ్లు తీసుకొని వచ్చి ఇక్కడ.
ఓకే లింగారెడ్డి గారు లింగారెడ్డి గారు సమయం అయిపోయింది. అయితే ప్రస్తుతం అయితే ఈ ఫ్లడ్ మేనేజ్మెంట్లో ముఖ్యంగా బాధితులు ఎవరైతే ఉన్నారో వారికి కొంతమందికి మారుమూలకు కూడా వెళ్ళి వాళ్ళకు సహాయ సహకారాలు అందించాల్సినటువంటి అవసరం ఉంది. అది మాత్రమే కాకుండా తర్వాత వాళ్లకు నష్టపరిహారం ఎంతో కొంత వాళ్ళు ఎక్స్పెక్ట్ చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. మన సర్వం కోల్పోయామని ఆవేదన పడుతున్నటువంటి పరిస్థితి ఉంది. ప్రస్తుతం తక్షణం దీని తర్వాత దీ ఈ ఫ్లడ్ వల్ల గుణపాఠం అయితే నేర్చుకోవాలి ఏ ప్రభుత్వం అయినా కూడా. నెక్స్ట్ ఏం చేయాలి, రాకుండా ఉండాలంటే ఎటువంటి చర్యలు తీసుకోవాలి అన్న దానిపైన ఆలోచించాలి, దృష్టి పెట్టాలని కోరుకుంటున్నాం. Thank you so much అండి డిస్కషన్లో పార్టిసిపేట్ చేసినందుకు. పుల్లారావు గారు, బాజీ గారు, లింగారెడ్డి గారు, thank you అండి. ఇది వాళ్ళ న్యూస్ అనాలిసిస్. చూస్తూనే ఉండండి hmtv. వార్త ఆగదు, నిజం దాగదు.